ఈ వీడియో దేనికోసం అసలు ఏం చేస్తున్నామో అన్నది చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది కూడా. ఎటువంటి కీళ్ళ నొప్పులైనా, కాళ్ళ నొప్పులైనా, అలాగే మోచేయి నొప్పులు, నడుము నొప్పి అయినప్పటికీ కూడాను చాలా బాగా ఇది పనిచేస్తుంది. రామబాణం కంటే ఎక్కువగా పనిచేస్తుందండి. మన వీడియోస్లో చాలా వరకు నొప్పుల వీడియోస్ చాలామందికి తగ్గినాయి. అందులో ఇది ఒకటి ట్రై చేయండి, తప్పకుండా తగ్గుతుంది. ఇది ఈరోజు ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, తగ్గకపోతే అప్పుడు అడగండి. బాగా మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, కీళ్ళ నొప్పులు, పిక్కల నొప్పులు కూడా అంటూ ఉంటారు చూసారా, వాటికి కూడా పనిచేస్తుంది అనమాట. అందుకోసం మనం బంగాళదుంప ఒక్కటి తీసుకున్నాం. తీసుకొని కడగండి. కడిగి తొక్కేం తీయనవసరం లేదు, 4 ముక్కల్లాగా కట్ చేసుకోండి. ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది మీరు బంగాళదుంప దేనికి అసలు అన్నది మీకు డౌట్ రావచ్చు కదా. బంగాళదుంప దేనికి అన్నది కూడా మీరు చూడండి, వీడియోలో క్లియర్గా అర్థమైపోతుంది. బాగా తగ్గుతుంది అందుకోసమని బంగాళదుంప తీసుకున్నాం కదా. ఇప్పుడు దీనికోసం మనం ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల వరకు పసుపు వేయండి. పసుపు కూడా ప్యాకెట్ల పసుపు కాకుండా కొంచెం మంచిది, మన ఇంట్లో వాడతాం కదండి, అలాంటిది వేసుకోండి. నొప్పులు బాగా లాగాలంటే మనం వేసే ఐటమ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకోసమని కొన్ని వాడతారు కానీ నొప్పులు తగ్గవు, అది వేస్ట్. అందుకని మీరు మంచి పసుపు తెచ్చుకోండి. దానిలో ఆవ నూనె వేసుకోండి. ఒకవేళ మన ఇంట్లో ఆవ నూనె లేదనుకోండి, మీరు ఏం చేస్తారు, నువ్వుల నూనె వేసేసేయండి కొద్దిగా. అది వేసిన తర్వాత ఇప్పుడు మీరు ఆముదం, క్యాస్ట్రోల్ ఆయిల్ అది కూడా వేయండి. కొంచెం ఆవ నూనె కొద్దిగా ఎక్కువ వేయండి, ఆముదం కొద్దిగా వేయండి. అది బాగా కలిసి బాగా కలపండి పసుపులోకి, ఆ రెండు కలిసిపోయేలాగా. ఆ రెండు బాగా కలిసిని అనుకున్నప్పుడు మీరు బంగాళదుంప ముక్కలకి ఆ పసుపు అన్నది అంటించేసేయండి. ఒక ముక్క తీసుకొని దానికి పసుపు తీసి ఇంకో దానికి అద్దితే ఈజీగా అంటుకుంటుంది, చేతితో కూడా వేయనవసరం లేదన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, చాలా బాగా అంటుకుంటాయి. పసుపు అన్నది వాటికి అంటుకుపోతాయి అన్నమాట. బాగా ఎక్కువగా కీళ్ళ నొప్పులు, ఎక్కువగా కాళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి, ఇంకా ఎక్కువ రెండు కాళ్ళకు కూడా ఉన్నాయనుకోండి, కొద్దిగా ఎక్కువ తయారు చేసుకోండి. బంగాళదుంపలు ఒక 2 తీసుకోండి. ఆ విధంగా ఇప్పుడైతే మనం ఒకటే బంగాళదుంప తీసుకున్నాం కదా, అందుకని ఒక్కాలికి పెడదామని చెప్పి తీసుకున్నాం అనమాట ఒకటి. ఇప్పుడు మిగిలిన పసుపు, ఆముదము, ఆవ నూనె కలిపిన ముద్ద ఉంది కదండి, అది మనం వాడకుండా పక్కన పడేసిన పెనం కానీ లేదా వాడిందని ఏం పర్వాలేదు, అదైనా తీసుకోండి. తీసుకొని ఆ మిగిలింది అందులో వేయండి. పెనం మీద వేసి అందులో మళ్ళీ విడిగా పసుపు వేయండి. ఒక్క పసుపే, ఇంకేమీ అవసరం లేదు, పసుపు ఒక్కటే వేసి ఇప్పుడు మీరు స్టవ్ ఆన్ చేసేసేయండి. స్టవ్ ఆన్ చేసి ఈ బంగాళదుంప ముక్కలు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పసుపులో ముంచుకొని, అవన్నీ ఆ పెనం మీద వేయండి. వేసి బాగా అంటే మనకి కొంచెం ఉడకాలన్నమాట, వేడిగా అవుద్ది చూడండి. అటు ఇటు అటు ఇటు ముక్కలను కూడా తిప్పండి. పసుపు, ఆవ నూనె, మన ఆముదం బాగా కలుస్తాయి అన్నమాట. బాగా మనం పని చేయడానికి ఇది ఒక చాలా చాలా ఉంటాయండి. చిన్న చిన్న పనులే మనకు తెలియక ఏంటో పెద్ద పెద్దవి అనుకుంటాం కానీ చాలా బాగా వర్క్ అవుతాయి కొన్ని కొన్ని.
ఒకసారి ఇది ట్రై చేయండి. బాగా మనకి అటు ఇటు వేపిన తర్వాత పసుపు కూడా, పసుపు వేపితే ఎలా ఉంటుంది, కొంచెం నల్లగా వస్తుంది కదా, అలా వస్తాయి. ఆ తర్వాత మీరు ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని ఇప్పుడు బాగా నొప్పులున్న వాళ్ళని తీసుకురండి. అంటే వాళ్ళకి ఎక్కడ నొప్పి ఉందో వాళ్ళకి తెలుసు కదా, మనకు తెలియదు కదా, వాళ్ళని తీసుకొని రండి. తీసుకొని వచ్చి మనం వీడియోలో ఏ విధంగా అయితే ఇప్పుడు పెద్దమ్మ చెప్పిద్దో ఆ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు పెద్దమ్మ చెప్పుద్ది, వినండి.
ఉండమ్మా, ఇలా పెట్టాను కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇవి ఇలా పెట్టుకున్నాం అనుకో, నడిచి వెళ్ళిపోవచ్చు ఎంత దూరం అయినా కానీ, ఏమవదు, చక్కగా కట్టుకొని వెళ్ళిపోవచ్చు. అందుకని మీకు చూపిస్తాను అన్నమాట నేను, అంతే. ఎంత వేడైతే మీకు పడుతుందో అంత వేడే పెట్టుకోండి. మరి వేడి ఎందుకంటే బంగాళదుంపల్లో లోపల రసం ఉంటుంది కదా, ఆ రసం వేడెక్కిపోయి సురుకు ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు చూసుకొని పెట్టుకోండి, జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ రకంగా పెట్టుకుంటే మోకాలు నొప్పులు ఒకటికి రెండు సార్లు, ఒక ఇప్పుడు పెట్టాము తగ్గలేదు అనుకో, ఇంకోసారి పెట్టండి, ఇంకోసారి పెట్టండి. మీకు ఒకేసారి తగ్గిపోవాలంటే తగ్గవు. ఎప్పటి నుంచి వచ్చి మోకాలు నొప్పులు మామూలు విషయం కాదు. కింద అడుగు ఎట్టలేము, అవతలకి వెళ్ళలేము, అవతల రాలేము, ఒక అడుగు వేయలేము, కర్ర పట్టుకొని నడాలంటే కష్టమే, కూర్చొని లేకలేము పైకి. చాలా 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 బాధలు పడుతున్నారనమాట ఈ కరోనా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కానించి. ఈ మోకాళ్ళ నొప్పులు ప్రతి ఒక్కరికి వచ్చి పడిపోయినాయి. మీరు చాలా జాగ్రత్తగా ఇప్పుడు నేను చెప్పింది చేసుకుంటే మీరు చక్కగా తగ్గుతాయి, ఆరోగ్యంగా ఉంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. నాకు వీడియో చూసి Srikakulam palle Ruchulu పెద్దమ్మని మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. నేను చేసినవన్నీ మంచి అని, చెడ్డ చేయను, నాకు తెలియని చేయను, తెలిసిన చేస్తాను. మీరు చూడాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
మేము తెలిసినయే చేస్తామండి. చాలామంది కూడా మెసేజ్లు పెట్టారన్నమాట, ఏ వీడియోకైనా కానీ మంచి మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ ఉప్పు వేయండి. అంటే ఉప్పు అంటే సాల్ట్, రాళ్ళ ఉప్పు వేస్తే ఇంకా మంచిది. అందులో ఒక నిమ్మకాయ నిమ్మరసం పిండేసేయండి. కాళ్ళ నొప్పులకి ఇది కూడా చాలా పనిచేస్తుంది. అది రాసి అది బంగాళదుంపలతో అది మీరు పెట్టుకొని ఇది కూడా ట్రై చేయాలన్నమాట. అంత మంచి రిజల్ట్ వస్తుంది. మోకాళ్ళ నొప్పులకి అంతకుముందు 5 రకాల 6 రకాల నూనెతో తయారు చేసాం కదా, అదైతే వైజాగ్, అనకాపల్లి అటు సైడ్ వాళ్ళైతే బాగా ట్రై చేశారు. మేము అటు సైడ్ వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటారు, అన్నవరంలో కానీ ఎక్కడైనా కనిపిస్తే చాలా మంచిగా ఉంది, మాకు కాళ్ళు నొప్పులు తగ్గినాయి అని చెప్పి. నడవలేని వాళ్ళు కూడా, అంటే మెట్లు ఎక్కలేని వాళ్ళు కూడా మెట్లు ఎక్కుతున్నారంటండి మన వీడియోస్ చూసి. మొన్న వెళ్ళినప్పుడు కలిశారు, కలిసి చెప్తున్నారు. అంత మంచి వీడియోస్ మనవి ఉన్నాయి, అందరికీ షేర్ కూడా చేయండి తప్పకుండా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. అంటే అందులో ఏం చేసామంటే నిమ్మరసంను ఉప్పు వేసాం కదా, అందులో వేడి నీళ్ళు పోసాం. వేడి నీళ్ళు పోసి పక్కన నానబెట్టుకోండి.
అంటే ఒక్క 5 నిమిషాలు అంతే. ఈలోపు బాగా కాలు నొప్పులు ఉన్న, పాదాల నొప్పులు ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొని గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. వాళ్ళు ఎంత వేడైతే తట్టుకుంటారో అంత వేడి నీళ్ళు అందులో పోయండి. ఫస్ట్ వాళ్ళ పాదాలు నిండిపోయేంత వరకు పోయండి, అంటే మునగాలి పాదాలు. ఆ తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా నిమ్మరసం ఉప్పు వేసి నీళ్ళు, ఆ నీళ్ళు కూడా ఇందులో పోసేసేయండి. పోసి బాగా కలపండి. వాళ్ళని ఒక్క 10 నిమిషాల వరకు అలాగ పాదాలు అందులోనే ఉంచమనండి. ఉంచిన తర్వాత మీరు మసాజ్ చేయండి. అంటే కాళ్ళు మసాజ్ చేయమని చెప్పండి, లేదా మీరైనా చేత్తో చేయండి. కాళ్ళ రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. రక్త ప్రసరణ జరగడం వలన వాళ్ళకి చాలా ఫ్రీగా ఉంటుంది. పైగా మనం నిమ్మకాయ వేడి నీళ్ళు ఉప్పు వేసి వాళ్ళకి చేస్తున్నాం కాబట్టి చాలా బాగా రిలీఫ్ అవుద్ది అనమాట. వాళ్ళకి వెంటనే చాలా బాగా వస్తుంది. ఒకవేళ మోకాలు నొప్పులు ఉన్నాయనుకోండి, ఇంకా కొంచెం వాళ్ళ కాలు పైకెత్తి బకెట్ పెట్టి దాంట్లో కూడా ఈ విధంగా చేయమనండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.